కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద జరిగిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రత్తిపాడు నియోజకవర్గం శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చేపట్టిన ఆటల పోటీలలో గెలిచిన విద్యార్థులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. అనంతరం విద్యార్థులకు స్వీట్స్ పంచి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ స్వాతంత్ర్యం సాధనలో ప్రాణాలు విడిచిన త్యాగమూర్తులను నిరంతరం స్మరించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య స్వాగతం తెలుపుతూ అందరూ ఆవిష్కరణ రావాల్సిందిగా గౌరవ శాసనసభ్యులు తెలియజేస్తూ, అలానే గ్రామ పెద్దలు, ఎంపీపీ గారు, వివిధ డిపార్ట్మెంట్ నుంచి ఉద్యోగస్తులు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ స్వాగతం తెలియజేస్తూ నేటి ఈ కార్యక్రమం వందే మాతరంతో ప్రారంభమవుతుంది. అందరూ పిల్లలు
సుమధుర శోభిని సుభాషిణి సుమధుర భాషిణి.
Salute order, salute order, salute order, stand is attention. జెండా పాట.
పతాక నవ వీర పతాక మా భరత పతాక ఆంధ్ర జాతి పతాక జాతి పతాక ఆంధ్ర జాతి పతాక.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎందరో మహానుభావులు కృషి ఫలితం ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ సమానత్వం. ప్రతి ఒక్కరూ కూడా ఈ సందర్భంగా స్వాతంత్రోద్యమంలో ఆ మహానుభావులందరూ పాల్గొ స్వాతంత్ర ఉద్యమంలో సమాధి అయిన అందరి మహానుభావుల్ని తలుచుకోవడం అన్నది మనందరి గురుతర బాధ్యత. వారందరికీ కూడా ఎంతో మంది.
మహాత్మా గాంధీ, బాల గంగాధర్ తిలక్, దుర్గాబాయి దేశ్ముఖ్ లాంటి ఎంతో మంది మహానుభావులు ఉద్యమంలో సమాధి అయ్యారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తూ అందరికీ కూడా మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు ఏ ఉద్దేశంతో అయితే ఈ స్వేచ్ఛని, సమానత్వాన్ని మనకు అందించారో మనం కూడా మన భావితరాలకి ఈ శాంతి భద్రతల గురించి, స్వేచ్ఛ సమానత్వాన్ని గురించి ఒక అందరికీ కూడా సమానంగా అందించాలి. మన భావితరాలకి స్వేచ్ఛ గురించి, సమానత్వం, శాంతి భద్రతల గురించి నేర్పాల్సిన బాధ్యత అనేది మన అందరి మీద ఉంది. ఈ సందర్భంగా ఈ బాధ్యత మరొకసారి గుర్తు చేస్తూ.